విలేజ్ దగ్గర ఉన్న TTD Shri Venkateswara స్వామి వారి టెంపుల్ ప్రస్తుతానికి ఇలా ఉంది. ప్లాన్ ప్రకారం ఈ టెంపుల్ మొత్తం కంప్లీట్ అవుతే ఎలా ఉంటుందో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ప్లాన్ ప్రకారం ఈ టెంపుల్ మొత్తాన్ని కంప్లీట్ చేయడం కోసం ఇక్కడ శంకుస్థాపన అయితే వేయబోతున్నారు. ఈ శంకుస్థాపన వేయడం కోసం అఫీషియల్‌గా TTD వాళ్ళు ఆహ్వాన పత్రికను కూడా ప్రింట్ చేపించారు. ఈ శంకుస్థాపన కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 27న ఉదయం 10:55కి శంకుస్థాపన అయితే చేయబోతున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఆహ్వాన పత్రిక ఎలా ఉందో. ప్రస్తుతానికి ఇక్కడ ఏర్పాట్లయితే చేస్తున్నారు ఫౌండేషన్ వేయడం కోసం. ఈ ఏర్పాట్లయితే భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఈ మొత్తం మీ ల్యాండ్ మొత్తం చూడొచ్చు. 25 ఎకరాల ల్యాండ్ అన్నమాట. ఈ ల్యాండ్‌లో ప్రస్తుతానికి టెంపుల్ ఎంత ల్యాండ్‌లో ఉందో కూడా మీరు చూడొచ్చు. ఈ మొత్తం ల్యాండ్ అంతా డెవలప్ చేయాల్సుంది. ప్రస్తుతానికి ఇక్కడ శంకుస్థాపన మహోత్సవం కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక భారీ స్టేజ్ లాంటిదైతే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే అటుపక్క కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇటుపక్క గాని, అటుపక్క గాని మొత్తం ఏర్పాట్లయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న టెంపుల్ ఏదైతే ఉందో ఇదంతా లోపలి భాగం అన్నమాట. దీని బయట ప్రధాన ముఖద్వారం వద్ద 7 అంతస్తులతో మహారాజగోపురం నిర్మిస్తారు. ఇంకా పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిశల్లో 5 అంతస్తులతో రాజగోపురాలైతే నిర్మిస్తారు. అవే కాకుండా ఇంకా మడవీధులు, కళ్యాణోత్సవం, కళ్యాణ మండపాలు అవి కూడా నిర్మిస్తారు. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం నుండి 90 కోట్లు నిధులు కేటాయించడంతో మరో వారం 10 రోజుల్లో నిర్మాణ పనులు కూడా మొదలయ్యే అవకాశం ఉంది ఫౌండేషన్ వేసిన తర్వాత. అలాగే నేను సేకరించిన డేటా ప్రకారం రాజగోపురాలతో పాటు కళ్యాణోత్సవం, ఉత్సవ మండపాలను 84 కోట్ల రూపాయలతో నిర్మిస్తారు. ఇంకా అర్జిత సేవల మండపం, అద్దాల మండపం, వాహన మండపం, రాధా మండపం, ఆంజనేయ స్వామి వారి ఆలయం, పుష్కరిణిని నిర్మిస్తారు. ఆలయ ప్రాంగణంలో కట్ స్టోన్ ఫ్లోరింగ్ ఏర్పాటు చేస్తారు. వీటన్నిటికీ కలిపి 44 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇంకో 6 కోట్ల రూపాయలతో ఆలయానికి చుట్టూ మడవీధులు, అప్రోచ్ రహదారులు ఏర్పాటు చేస్తారు. ఇంకా అన్నదానం కాంప్లెక్స్, అర్చకులు సిబ్బంది.